Guppedantha Manasu serial team farewell party కన్నీటితో వీడ్కోలు. ఒక్కొక్కరు కన్నీళ్లు కంట్రోల్ చేసుకోలేక ఏడ్చేశారు. గుప్పెడంత మనసు సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈ సీరియల్ ఈ రోజుతో ముగుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా స్టార్ మా ఫేర్వెల్ పార్టీని అరేంజ్ చేసింది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోస్ అలాగే వీడియోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరూ ఈ ఫేర్వెల్ పార్టీకి అటెండ్ అయ్యారు. తమకి సీరియల్తో ఉన్న అనుబంధాన్ని చెప్తూ కన్నీళ్లు పెట్టుకున్నారు. దాదాపు గుప్పెడంత మనసు సీరియల్ 4 ఏళ్ల పాటు చాలా విజయవంతంగా కొనసాగింది. ఈ సీరియల్కి ఈ రోజుతో ఎండ్ కార్డ్ పడబోతుంది. ఇక రిషి వసుధర ఫ్యాన్స్కైతే గ్యామ్ అని రిషిధర ఫ్యాన్స్ అంటూ ఎంతో మంది ఉన్నారు. ఇక రిషి ఫ్యాన్స్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్ ఈ రోజుతో ముగియడంతో కొంతమంది బాధపడుతున్నారు, మరికొంతమంది ఈ సీరియల్కి ముగింపు ఇవ్వండి అంటూ కూడా కోరుకున్నారు. దానికి గల కారణం రిషి వసుధరలు ఈ సీరియల్లో అలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. అయితే ఈ సీరియల్ ముగియడంతో ఈ సీరియల్ టీం మొత్తం ఫేర్వెల్ పార్టీని హోస్ట్ చేశారు. ఈ ఫేర్వెల్ పార్టీలో సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరూ సందడి చేశారు. ఇక జగతి మేడం కూడా సీరియల్ ఫేర్వెల్ పార్టీకి వచ్చి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ప్రస్తుతం ఈ ఫేర్వెల్ పార్టీకి సంబంధించిన ఫోటోస్ అలాగే వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సీరియల్ టీం మొత్తం గుప్పెడంత మనసు సీరియల్ లోగో ధరించి సందడి చేశారు. ఇక ఈ టీషర్ట్స్ పైన వారి వారి అభిప్రాయాలను కూడా రాసుకొచ్చారు. ఇక వసుధర టీషర్ట్ పై రిషి సార్ రాసిన వర్డ్స్ అయితే హైలైట్ అనే చెప్పాలి. నువ్వు నా లక్కీ హీరోయిన్వి అంటూ ఆయన రాసిన ఈ వర్డ్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరూ సీరియల్తో ఉన్న అనుబంధం గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతలా అభిమానులతో అలాగే సీరియల్తో కనెక్ట్ అయిపోయారు ఈ నటులు. మరి ఈ ఫేర్వెల్ పార్టీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని అయితే ఈ వీడియోలో చూసేద్దాం. మరి గుప్పెడంత మనసు సీరియల్పై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.